బాధ్యతను తీసుకున్న సీఎం రేవంత్ రెడ్డి గారి అధికారం చేపట్టిన నాటి నుండి ప్రజా పాలన దిశగా ఒక్కో అడుగు వేస్తూ నీళ్లు, నిధులు, నియామకాల కోసం వచ్చిన telangana ను గాడిన పెట్టేందుకు ఒక్కో అడుగు వేసుకుంటూ ముందుకు కదులుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అధికారం చేపట్టిన తొంభై రోజుల్లోనే ముప్పై వేలకు పైగా ఉద్యోగాలు, నియామకాలు భర్తీ చేశారు. Hearty and warm welcome to the
Dikshant parade, general salute, सलामी शस्त्र। परेड, कंधे शस्त्र। परेड, बाजू शस्त्र।
రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి గారి ప్రాంగణంలో police academy director Abhilasha Bisht నాయకత్వంలో వారి శిక్షణ ఆధ్వర్యంలో ఈరోజు సబ్ ఇన్స్పెక్టర్లు, రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్లు, ఏఎస్ఐలు ఐదు వందల మందికి పైగా శిక్షణ పొంది రేపటి నుండి నాలుగు కోట్ల telangana ప్రజల సేవకు బయలుదేరుతున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ సన్నివేశం మీతో పాటు నాకు కూడా ఒక మధుర జ్ఞాపకం. ఏ telangana యువత ప్రాణ త్యాగాలు చేసి telangana రాష్ట్రాన్ని సాధించుకున్నారో ఆ సాధించుకున్న రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగ యువకులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు సాధించుకున్న రాష్ట్రంలో తమకు తప్పకుండా అవకాశాలు వస్తాయని భావిస్తున్న సందర్భంలో దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు అనుకున్న ఆకాంక్షలు నెరవేరక ప్రజలలో, ముఖ్యంగా telangana ఉద్యమకారులలో, telangana విద్యార్థిని విద్యార్థులలో పెల్లుబికిన అసంతృప్తి డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు ప్రజాపాలన telangana రాష్ట్రంలో ఆవిర్భవించింది. ఆ ప్రజాపాలన ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల అవసరాలను తీరుస్తూ, ప్రజల యొక్క ఆవేదన వింటూ, ఆలోచనలు పంచుకుంటూ ఈ telangana రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాలన్న ఆలోచనతోటి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తొంభై రోజులలో ముప్పై వేల పైచిలుకు నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు ఏ ప్రాంగణంలో అయితే మేము ప్రమాణ స్వీకారం చేసినామో అదే ఎల్బీ స్టేడియం ప్రాంగణంలో ముప్పై వేల మంది telangana నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ పత్రాలు అందించి మీరెన్నుకున్న ప్రభుత్వం మీ సేవలో నిమగ్నమై ఉంటది అని చెప్పి మీకందరికీ విశ్వాసం కల్పించే ప్రయత్నం చేసినాం. ఇదే కాదు, ఈ ముప్పై వేల ఉద్యోగ నియామకాలు పత్రాలు అందించడమే కాకుండా గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ త్రీ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, డిఎస్సి కావచ్చు, పారామెడికల్ సిబ్బంది కావచ్చు, ఇంకొక ముప్పై ఐదు వేల ఉద్యోగ